గత ఐదు రోజుల నుంచి రెండు తెలుగు రాష్ట్రాల్లో చాలా హాట్ టాపిక్గా అయిన మ్యాటర్ వచ్చేసి choreographer, famous dance master Jani master. So ఎంతోమంది స్టార్ హీరోస్తో హీరోయిన్స్తో వర్క్ చేసి చాలా మంచి పేరు సంపాదించారు. పేరు సంపాదించి అవార్డ్స్ కూడా గెలుచుకున్నారు. ప్రస్తుతం లైంగిక ఆరోపణ ఎదుర్కొంటూ ప్రస్తుతం జైల్లో ఉన్నారు. సో ఈ కేసు అనేది అంటే ఆరోపణలు ఎదుర్కొంటున్న అతను బాధితుడు, కేసు పెట్టిన అమ్మాయి కూడా బాధితురాలే. సో ఈ కేసుని మీరు ఎలా చూస్తారు?
మా దగ్గరికి వచ్చేసరికి మేము ఏంటంటే బాధితురాలు వచ్చిందా బాధితురాలకి ఫేవర్గా వెళ్తాం, ఇతను వచ్చాడు అంటే ఈయనకి ఫేవర్గా వెళ్తాం.
ఓకే
ఎందుకంటే మా ఒక అడ్వకేట్స్కి ఒక ఎథిక్స్ ఉంటాయి మాకు అంటూ ఒక ప్రేయర్ చేసుకుంటాం మేము, శపథం అనమాట.
ఓకే
అది ఏంటంటే నా దగ్గరికి వచ్చిన క్లయింట్ వాడు మర్డర్ చేసి వచ్చాడా లేదు వీళ్ళ వాళ్ళని ఎవరైనా మర్డర్ చేశారా అది పక్కన పెడితే వాడికి న్యాయం చేయాలనేది మా కాన్సెప్ట్.
ఎస్ మెయిన్గా మేడం ఈ కేసులో చూసుకుంటే కనుక బాధితురాలు అంటే ఒక కొద్ది సంవత్సరాల నుంచి జానీ మాస్టర్తో వర్క్ చేస్తూ ఉంది.
అవును.
అంటే ఆ ఇద్దరు మధ్య రిలేషన్ బాగున్నప్పుడు అంతా బాగుంది. గొడవలు అవి అనేది బయటికి రాకపోయినప్పటికీ ఖచ్చితంగా ఏ ఇద్దరు మనుషుల మధ్యనైనా గొడవ వచ్చినప్పుడు ఖచ్చితంగా బయటపడుతుంది. సో ఇన్ని సంవత్సరాల నుంచి మంచిగా ఉండి ఒక చిన్న గొడవతో నన్ను లైంగికంగా వేధించారు, నన్ను హింసించారు అని చెప్పేసి ఏ రోజు సడన్ గా మీడియా మీదకు వచ్చేసింది, నాకు ఇట్లా న్యాయం చేయాలని చెప్పేసి. సో ఇది ఎంతవరకు నిజమని మీరు నమ్ముతున్నారు?
ఒకటమ్మా, నిజం అనేది చెప్పేవాడిని బట్టి ఉంటుంది. వాళ్ళు అబద్ధం చెప్తున్నారా నిజం చెప్తున్నారా మనం తర్వాత ఎంక్వైరీ. ఫస్ట్ అయితే ఆమెది వింటాం, ఆమె చెప్పిన వే ఆఫ్ థింకింగ్ బట్టి మనం అనాలిసిస్ చేస్తే ఆమె చెప్పింది కరెక్ట్గానే అనిపిస్తుంది.
ఓకే
బట్ తర్వాత ఇక్కడ ఏంటంటే ఎవరిది నిజం ఏది అనేది మనం ఎవరు అనాలిసిస్ చేయలేము. ఇది పోలీస్ కంప్లైంట్ దాకా వెళ్ళింది కదా, పోలీస్ ఇంట్రాగేట్ చేస్తారు, ఇది కరెక్టా కాదా అని జానీ మాస్టర్ని ఇంట్రాగేషన్ ఉంటుంది, ఈమెని ఎంక్వైరీ చేస్తారు, ఈమె ఏమైనా ఫాల్స్ కేసు పెట్టిందా లేదా మనీ మ్యాటర్లో ఏమైనా ఇన్వాల్వ్ చేసిందా అనేది ఆఫ్టర్ ఎంక్వైరీ తెలుస్తుంది.
ఓకే
తెలియకుండా అయితే అది ఉండదు, కొద్ది రోజులు ఆ ప్రాసెస్ జరుగుతూ ఉంటుంది.
ఓకే
ఆ ప్రాసెస్ తర్వాత ఎవరిది ఎంతవరకు ఇందులో భాగం ఉంది అనేది కంపల్సరీ బయటకు వచ్చేస్తుంది.
ఎస్ కరెక్ట్. అయితే ఇటీవల కాలంలో ఇలాంటి కేసులు అంటే నిజంగానే చాలా ఫేమస్ అయినటువంటి వారి కేసులు మనం చూస్తూ ఉన్నాం. తెలియని వాళ్ళు ఇంకా చాలా మంది ఉన్నారు, బట్ బయటకు వచ్చినప్పుడు చాలా మనకు తెలుస్తున్నాయి ఇలాంటి విషయాలు. బట్ మెయిన్గా ఇలాంటి రిలేషన్స్ అనేవి ఈ కాలంలో చాలా ఎక్కువగా ఉన్నాయి కదా, సో దీనిపై మీరు ఏమంటారు?
ఒకటమ్మా, తెలియని వాళ్ళది తెలుసున్న వాళ్ళది అని కాదు, అందరూ మీడియా దగ్గర రాకపోవచ్చు, కానీ కోర్టునైతే ఆశ్రయిస్తారు.
ఎస్
మేము ఇలాంటి కేసులు చాలా చూసాం. తప్పు చేసేటప్పుడు ఫేమస్సా, వాడికి పలుకుబడి ఉందా లేదా అవసరం లేదు. ఫేమస్ అయిన వాళ్ళ వెనకాట్ల మీడియా వెళ్తుంది కదా.
ఎస్
అంటే తప్పు వాడు చేసాడు, వాడు ఇప్పుడు మీరే అన్నారు పెద్ద కొరియోగ్రాఫర్ అని.
ఎస్
అంటే పెద్ద కొరియోగ్రాఫరు అంటేనే పరువు ఉంటుందా? చిన్నవాడికి ఉండదా? ఉంటుంది. తప్పే, వాడు చేసింది తప్పే, వీళ్ళు చేసింది తప్పే. కాకపోతే ఏంటంటే మనకి తెలియాలి అంటే పబ్లిక్కి తెలియడానికి ఏంటంటే ఇలాంటివి ఏమైనా కొన్ని కొన్ని రాస్తారు అవనండి, లేకపోతే ఇప్పుడు జానీ మాస్టర్ ఏమనండి, వీళ్ళు కొంచెం ఫేమస్ అయ్యేసరికి వీళ్ళవి ఏదైనా మంచి అయినా కూడా చెడైనా కూడా మీడియా దాని పబ్లిసిటీ ఎక్కువైపోతుంది.
ఎస్ అలాగే ఆరోపణలు ఎదుర్కొంటున్న వాళ్ళు ఎట్లా మనకి తెలిసిపోతుంది, బట్ ఆరోపణలు చేయబడ్డ వారు ఒక్కసారి కంప్లైంట్ చెల్లిపోతున్నారు, దాని తర్వాత మీడియా ముందుకు వచ్చి కూడా మాట్లాడట్లేరు. ఎంతవరకు నిజమని కూడా చాలా మంది అడుగుతున్నారు కదా. నిజంగా అంటే ఎవరైతే ఆరోపణలు చేశారో వాళ్ళు వచ్చి మాట్లాడితే కానీ నిజాలు తెలియట్లేవు, బట్ వాళ్ళు రాలేకపోయేసరికి అది నిజమా కాదా ఒక కన్ఫ్యూజ్ కూడా చాలా మంది ఉంది కదా. సో దీనిపై మీరేమంటారు?
ఒకటమ్మా, మీకు అందరికీ చెప్పవలసిన అవసరం ఏముంది? ఆమె ఎంతవరకు రీచ్ అవ్వాలో పబ్లిక్లో రీచ్ అయిపోయింది న్యూస్.
ఓకే,
అయిన తర్వాత పోలీస్ కంప్లైంట్ అయింది, ఆమె న్యాయస్థానం ఆశ్రయించాలి తప్ప ఇంకెంతసేపు మీడియా దగ్గరే ఉంటే మీరు ఏం చేయగలరు? స్క్రోలింగ్ వేస్తారు. న్యాయం ఎక్కడి నుంచి వస్తుందో చెప్పండి. నేను మీడియా వాళ్ళని ఎవరిని తప్పు పడట్లేదు, బట్ న్యాయం ఎవరు ఇస్తారు చెప్పండి?
కోర్టులోనే జరుగుతుంది.
కోర్టు అయినా చేయాలి, న్యాయస్థానమే కదా చేస్తుంది.
Yes
మీ దగ్గరికి వచ్చింది, మీ దగ్గరికి వచ్చినప్పుడు ఆమె ఏడుపు ఏదో కోర్టు వారికి విన్నపించుకునేలా మీరు చేశారు, that's it, అయిపోయింది.
okay
అంటే మీరు ఆమెని ఆ మెట్టెక్కించేశారు, కోర్టు వరకు మీరు తీసుకెళ్లారు, మీరే సారథి అక్కడి వరకు, మీరు మీ బండిలో తీసుకెళ్ళి కోర్టు దగ్గర దింపేశారు. ఇంకా మిగతా ఏదైనా ఉంది అంటే కోర్టులో చెప్పాలి. ప్రతిసారి మీడియాకి కొన్ని చెప్పలేని స్థితులు ఉంటాయి.
ఓకే
అవి మీడియా ముందు చెప్పుకుంటే ఒక ఆడపిల్లగా మీరు ఆలోచించండి, ప్రతిదీ చిన్న విషయం కూడా చెప్పలేరు. నిజంగా జరిగి ఉంటే అక్కడ నేను ఎవరికి ఇందులో పక్షపాతం కాదు, జానీ మాస్టర్ నాకు చుట్టం కాదు, ఈ అమ్మాయి చుట్టం కాదు, మేము క్లయింట్లుగానే చూస్తాం. అక్కడ నిందితులు ముద్దాయి అంతే, మాకు వేరే రిలేషన్ ఉండదు. సో అక్కడ ఏం జరుగుతుందంటే ఈ అమ్మాయి ప్రతిసారి మీడియా వాళ్ళు ఎలా ఉంటారంటే ఒక్క వాళ్ళ దగ్గర ఎవరికైనా వెళ్ళి చెప్పింది అనుకోండి, ఆ న్యూస్ కొంచెం స్ప్రెడ్ అయిందంటే వంద ఛానల్స్ వస్తాయి. అసలు ఆ అమ్మాయి ఏం మాట్లాడుతుందో కూడా తెలీదు.
ఖచ్చితంగా.
ఏంట్రా నాకు ఈ బతుకు, ఏంటి ఈ జన్మ, నాకు ఇంత కర్మ పట్టిందా అన్న సిచ్యువేషన్కి వచ్చేస్తుంది కదా.
ఎస్
సో కొంచెం ఆలోచించాలి. మీడియా చేయడం వల్లే ఇది పెంట పెంట అయ్యింది, లేకపోతే గుట్టుగానే ఉండేది. పెంట చేయడం మంచిదే, న్యాయస్థానం వరకు వెళ్ళింది అమ్మాయి, ఒకందుకు మీడియా మంచిది.
ఓకే
ఇక ప్రతిసారి అనేది మాత్రం మంచిది కాదు కొన్ని విషయాలు.
ఓకే కరెక్ట్ మేడం మీరు చెప్పింది. అంటే మీడియా అనేది ఎంత పరిధి ఎంతవరకు ఉంటేనే అంతవరకు.
అది ఎవరికైనా ఏ పరిధి ఉంటే ఆ పరిధి వరకే. ఇప్పుడు మాకైనా మేము మా చట్టం పనులు ఉంటాయి, కోర్టులో జరిగేవన్నీ మేము చూసాం, ప్రాసిక్యూషన్ అవిను.
ఎస్
మిగతాది నేనే ఎంక్వైరీ చేసేస్తాను, నేనే పోలీస్ డ్యూటీ చేసేస్తాను అంటే ఇక వాళ్ళు దేనికి?
Yes.
వాళ్ళు ఎంక్వైరీ చేసి ఆ స్టేట్మెంట్ ఏదో కోర్టులో ఇస్తే అక్కడ నేను ప్రాసిక్యూట్ చేస్తాను, అంతే తప్ప ప్రతి డ్యూటీ నేను చేయలేను, చెయ్యకూడదు.
Okay.
ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క డ్యూటీ అనేది ఉంది, ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క హద్దులు ఉన్నాయి.
Yes.
Media వల్లే ఆ అమ్మాయి బయటకు వచ్చింది, అంతవరకు ఓకే, మీ దయ వల్లే వాళ్ళు బయటకు వచ్చింది, ఆ అమ్మాయికి న్యాయం జరుగుతుంది. నెక్స్ట్ న్యాయం ఎవరు చేయాలి? పోలీసులు చేయాలి. వాళ్ళకి వదిలేయండి అది. దాని తర్వాత ఎక్కడికి రావాలి? కోర్టుకు రావాలి. ఇది ఒక ప్రాసెస్.
Yes.
అన్నీ నేనే చేసేస్తాను, మీడియా అన్నీ చేయలేదు కదా.
Correct.
న్యాయస్థానాలు ఎందుకు, ఇక పోలీస్ స్టేషన్లు ఎందుకు కదా.
Correct. Yeah! Correct ma'am.
so ఎవరి డ్యూటీ వాళ్ళు చేసుకోపోవాలి.
Right.
అలా పోయినప్పుడు పర్వాలేదు. ఇంక అంటారా వాళ్ళు ఏవో టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉన్నాయి అని అంటారు కొన్ని కొంతమంది. ఓకే, టర్మ్స్ కండిషన్స్ ఉన్నాయి అని అంటే ఆ ఎంక్వైరీలు తెలిస్తే ఒకవేళ అది మిస్యూజ్ చేస్తుంది అంటే కనుక ఆ అమ్మాయి మీద కూడా కేసు పెట్టే అవకాశం ఉంది.
రైట్. ఈ విషయంలో ఒకవేళ ఆరోపణలు నిజం కాకుంటే ఈ అమ్మాయి మీద ఎటువంటివి చర్యలు ఉంటాయి?
పరువు నష్టం దావా వేస్తారు వాళ్ళు.
ఒకవేళ ఆరోపణలు నిజమైతే జానీ మాస్టర్ భవిష్యత్ ఏంటి?
జానీ మాస్టర్ భవిష్యత్తు అంధకారం, అంటే జైలు శిక్ష పడుతుంది.
ఓకే.
అంత మాత్రాన అంధకారం అని అంటే చీకటిలోకి వెళ్ళిపోమని నేను అనట్లేదు. కాకపోతే వన్ సైడ్ మీరు ఆలోచించండి, ఫిఫ్టీ పర్సెంట్ ఏంటంటే ఇప్పటి వరకు ఆయన ఎంతో కష్టపడి బయటకు వచ్చాడు.
ఖచ్చితంగా.
మళ్ళీ ఇదంతా పాడైపోయి మళ్ళీ ఆయన కష్టపడి నేను తెచ్చుకుంటానులే అని అనుకునేసరికి వయసు ఉండదు. ఈయన బయటికి రావాలి, మళ్ళీ ఈయనకి అందరూ ఛాన్సెస్ ఇవ్వాలి, అది చే రావాలి అంటే ఆ ఫేమ్ రావాలి అంటే చాలా కష్టపడాలి కదా.
ఎస్.
అంతవరకు మనకి టైం ఉందో లేదో తెలియదు, దేవుడి చేతిలో టైం ఉంటుంది, ఎప్పుడు ఎవరు పోతాడో ఎవరికి తెలియదు. ఇంత ఫేమ్ రావడం చాలా కష్టం కదమ్మా.
Correct madam.
చాలా కష్టపడితేనే కానీ ఈ స్టేజ్కి వచ్చి ఉండడు ఆయన కదా.
ఖచ్చితంగా.
ఎన్నో ఒడిదుడుకులు ఉంటాయి ప్రతి డిపార్ట్మెంట్లోని, ప్రతి సెక్టార్లోని ఒడిదుడుకులు ఉంటాయి. అవన్నీ ఎదుర్కొంటూ అవన్నీ అధిగమించి ఇంత స్టేజ్కి వచ్చాడు. ఒక కొరియోగ్రాఫర్ గాను ఇంతమంది పెద్ద పెద్ద హీరోలకి వాళ్ళందరికీ డ్యాన్సులు చెప్ చేయించి చెప్పారు అని అంటే ఆయనకి అంటూ ఏదో ఒక
అంటే ఒక మాట చెప్పాలంటే కష్టపడి గెలిచినోడికి అర్థం లేకుండా పోయింది మేడం అయితే.
పోయింది. నేను అదే చెప్తున్నాను కదా. ఇప్పుడు మళ్ళీ కొంతమంది ఏమంటారంటే ఆయన మళ్ళీ కష్టపడతాడు.
Yes.
ఎస్, కష్టపడతాడు, డెఫినెట్లీ కష్టపడాలి. కానీ ఇంత టైము ఉంటుందా? వందేళ్ళు బతుకుతాం అమ్మా మనం?
No.
Fifty ఇయర్సే గ్యారంటీ లేదు కదా.
ఎస్.
సో ఆయన బయటకు వచ్చి మూడు నెలల్లోని నాలుగు నెలల్లోని లోపలికి వెళ్ళిన తర్వాత అదొక రకంగా చూస్తారు కదా.
ఎస్.
మన సమాజం అంతే.
ఖచ్చితంగా.
అరే ఇలాగా అని అన్నారనుకో, ఒక ముద్ర అది ఆయన కెరియర్లో చెరపాలేని ముద్ర పడిపోయింది కదా. ఇదేంటంటే వాళ్ళిద్దరూ ఏం అండర్స్టాండ్ ఉందో అది మనకు తెలియదు, మీడియాకి తెలియదు, నాకు తెలియదు, ఎవరికి తెలియదు, అది వాళ్ళిద్దరికే తెలుస్తుంది. అది కనుక కరెక్ట్గా చేసుకుని ఉండుంటే ఇంత హాని జరిగేది కాదు.
ఆరోపణలు నిజం కాకపోయింటే ఈ అమ్మాయికి ఏంటి పరిస్థితి?
కాకపోయినా అవునన్నా ఒకటి వాళ్ళకి ఏదో రిలేషన్షిప్ ఉంది, సంథింగ్ is there.
సరే ఉంటుంది.
లేకుండా రాదు. సో అలాంటివి ఏమైనా వీళ్ళు ఎవరు అవనియమ్మా, యూత్ ఎవరైనా సరే, బిగ్ షాట్లు అవనివ్వండి, చిన్న పిల్లలు అవనివ్వండి, లేనివాడు అవనివ్వండి, ఎవరైనా ఆడవాళ్ళ కోసం రాజ్యాలు పోగొట్టుకున్న రాజులే ఉన్నారు. ఆడవాళ్ళని మెప్పించి రాజ్యాలు పొందిన రాజులు ఉన్నారు. ఆడవాళ్ళతోటి గొడవలు పెట్టుకుని రాజ్యాలు కాదు సర్వనాశనం అయిపోయిన రాజులు ఉన్నారు మన హిస్టరీలో.
కరెక్ట్.
సో ఎవ్వరూ ఇందులో ఎగ్జంప్షన్ కాదు ఆడవాళ్ళ విషయంలో.
ఎస్.
సో జాగ్రత్తగా ఉండాలి ఆడవాళ్ళ విషయంలో. ఆడవాళ్ళు ఎంత సున్నిత మనస్కులో అంత క్రూయల్గా ప్రవర్తిస్తారు వాళ్ళ మీదకి వస్తే.
ఎస్.